Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ఫ్రాన్స్లోని ప్రపంచ ప్రఖ్యాత కట్టడం ఈఫిల్ టవర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నిత్యం ఎందరో టూరిస్టులు ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. జనాల తాకిడి అధికంగా ఉండే ఈఫిల్ టవర్లో మంగళవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో పర్యాటకులంతా భయాందోళనకు గురయ్యారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది సుమారు పన్నెండు వందల మందిని ఆ ప్రదేశం నుంచి ఖాళీ చేయించారు. ఈఫిల్ టవర్ మొదటి, రెండో అంతస్తుల మధ్యలోని లిఫ్ట్ షాప్లో మంటలు చెలరేగాయి. వెంటనే అక్కడికి చేరుకున్న అత్యవసర బృందాలు అక్కడి నుంచి సందర్శకులను ఖాళీ చేయించి మంటలను అదుపు చేశారు. మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఎలివేటర్ కేబుల్స్ వేడెక్కడం వల్ల మంటలు చెలరేగాయి. ఎమర్జెన్సీ సిబ్బంది కాసేపటికి మంటలను అదుపులోకి వచ్చినట్లు యూరో న్యూస్ వర్గాలు తెలిపాయి. అగ్ని ప్రమాదం నేపథ్యంలో ఈఫిల్ టవర్ను తాత్కాలికంగా మూసివేసి మెయింటెనెన్స్ పనులు చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ఎవరికీ ఎలాంటి గాయాలు అయినట్లు సమాచారం లేదు. కాగా ప్రపంచ ప్రఖ్యాత టూరిస్ట్ ప్లేస్గా పేరుగావించిన ఈఫిల్ టవర్ను నిత్యం సగటున పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు టూరిస్టులు సందర్శిస్తుంటారు.